రుణగ్రస్తుడు వలన అమ్ముతున్నాను.
ఓరే ఓరే ఓరే, అప్పో సొప్పో ఉంటే చెట్టు చేమ బొడ్డు గోడ అమ్ముతారు. నువ్వేంటి అది యాకక మనిషి ఈ యాక నువ్వు మనిషినట్ట
నీ అమ్మ కడుపు కాల నీ కర్ర చూస్తేనే భయం పడుతుందిరా బాబు. నేను అసలే బ్రాహ్మణ మొన్న కొడుకుని.
చెప్పా
అయ్యి నువ్వు చెప్పిన ఏమి కూడా అతని దగ్గర లేవు.
లేవు అంటే ఓహో, అప్పుంటే అమ్ముతున్నావా?
అందుకనే అతన్ని అమ్ముతున్నాను.
సరే, నువ్వు అట్టుడియా బానిసలు చూడ బాబో ఇటు రావేట. ఏంది అని నాన్న అమ్ముతానంటున్నావు, నీకు ఎట్టవా?
నా ఇష్ట ప్రకారం అమ్ముచున్నాడయ్యా.
నీ ఇష్ట బుద్ధిని అమ్ముతున్నాడా? ఓ రాయాది మనిషి చూస్తే దొరబాబులో ఉన్నావు, మేసం చూస్తే రాజు పుట్టినట్టు పుట్టి నువ్వేంది ఎట్లా అంటున్నావా? అది కాదుయా, నేను ఒకటి చెబుతా చేస్తా చేస్తావా?
అయ్యా, ప్రయత్నించదనయ్యా.
మీసాలు నుండి మీసాలు లేనోడు అమ్ముతున్నాడు. మీసాలు లేనోడిని ఈ పెడరెక్కలు ఎరగదీసి ఎరగబట్టుకుంటా ఒక్క పొడు పుట్టా. అప్పు నిన్నేం చేసింది? అప్ప నేనేం చేసిందా?
అయ్యా, నా మానసం గొప్పదయ్యా.
నువ్వు మాంసం పప్పొద్దు, నా కొంప తిప్పలు తేవద్దునే. ఓ బాబు ఇడాడు అది కాదా మంది ఎక్కువ అది కాదు, ఆయన నమ్ముతానన్నా. మరి ఏదన్నా వస్తువు కొనుక్కోవాలని ధర చెప్పాలి. ఆ ధర ఎంత చెప్ప కొనేస్తారా? చెప్పా చెప్పా.
సరే, నీ పేరేమిటి?
నా పేరు వీరబాబుడు.
ఓహో, వీరబాబు. సరే, నా పేరు నక్షత్రకుడు.
ఏంటి
నా పేరు నక్షత్రకుడు.
నక్షత్రం కూడా?
నక్షత్రకుడు
మా అయ్య నాకు ఎప్పుడు నక్షత్రం కూడా పెట్టలేదు. రాయి సాగడే జొన్నకుడు సోదకుడు చివరికి ఊరుకుడు కూడా పెట్టారు. కానీ ఇది ఎప్పుడు నాకు పెట్టలేదు. యా
నక్షత్రేశ్వరుడు.
ఈశ్వరుడు గుళ్ళో వాడికి ఏడే చేస్తావు నువ్వా?
ఆయన భగవంతుడు, నేను మానవుణ్ణి.
ఓహో, ఇది మనిషి పేరా?
అవును.
సరే, ధర చెప్పా చెప్పు
సరే వీరబాహు, ధర చెప్పిన వినుము.
చెప్పా.
దొంగవలంబు పై బలము మూడొక్కాడు నిలచి పైకి రతనందరిదవుగా. ధనంబునిచ్చి వీతని కొనుమా. ఆ
ధరంటే అదా, ధరంటే అది కాదు. ఏ ముక్కగా ముక్క ఏ చెక్క చెక్క ఎడది చెప్పాలి నాకు. నువ్వు ఎట్లా చెప్తే నాకేమవుతుంది? కాకండి నక్కలాగా ఓ అంటే ఏ ముక్కగా ముక్క అసలే మేము ముక్క తినేవాళ్ళం.
నీ అమ్మ కడుపు కాదా? ఆహా, ఏ సరే, చిన్న ముక్కగా చెప్పమంటావా పెద్ద ముక్కగా చెప్పమంటావయ్యా?
పెద్ద చెప్పులు అయ్యేది బాగుంది.
సరే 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 నాయన, నువ్వు దూరంగానే ఉండు, నేను చెప్తా.
చెప్పా చెప్పు.
నీ నీకు ఆ కర్ర చూస్తే నాకు భయం వేస్తుందిరా బాబు.
సర్లే
సరే, దంతావలంబనగా ఒక ఏనుగు.
కథ
దంతం కాదు నాయన, దంతావలము అనగా ఒక ఏనుగు.
అయితే
దాని మీద ఒక బలవంతుడెక్కి.
ఓయ్ నా కూడా బక్కడు పనికిరాడయ్యా,
అవును నాయన, నువ్వు బక్కవాడివే.
నాకు నేనే బక్కోనే.
ఆ బక్కవాడు పనికిరాడు, బలవంతుడెక్కి విలువైన రత్నం తీసుకుని.
ఓయ్ నా రచ్చి పేరు నా రచ్చి పేరు అది ఏంటి అవుతావా?
నమస్కారం రా బాబు, రత్తి కాదు, విలువైన రత్నము అంటే విలువైనటువంటి వజ్రం, రాయి.
అయితే
దాన్ని తీసుకొని తన శక్తి కొలది పైకి ఎంత ఎత్తున విసురునో.
పైకి వేస్తావా? పైకి ఎత్తే నీ తాత ముత్తాతను పట్టుకోటానికా బుర్ర వేస్తావు, రయ్యి వచ్చిన పట్టి ఇంతే కదా నీ చేత రావి నీ సొమ్ము నీకు ఇస్తావా?
అరే బాబు, నీకు తెలిసిందంతే, మా గురువు గారి ప్రభావం చేత అక్కడే ఉండును.
ఆయన ఎవరే నీకు? నువ్వే పెద్ద కోపలాడుయా. ఆయన ఎవరియా?
కళ్ళు పోతే దుర్మార్గుడా, మా గురువు గారు ఎవరు అనుకున్నావు?
ఎందుకో ఎవరియా?
సృష్టికి ప్రతి సృష్టి చేసే విశ్వామిత్ర మహర్షి.
వామో ఆ తెలగడ భయ వామో ఆయన అసాధ్యుడు ఆయన బాగుంది.
ఆ.
అయితే బాబు నీ పేరేంటా?
హరిశ్చంద్రుడు.
హరిశ్చంద్రుడు హరిశేషుడు నాకు తెలియదా? నీకు భార్య పిల్లలు ఉన్నారా?
ఉన్నారు కానీ ప్రస్తుతము లేరు.
నువ్వేదో ఒంటరిగా అడిగితే నాకు కాటికాడ కాపలు పడ్డావని నేను అనుకుంటే ఎలా అన్నావు పిల్ల అంటున్నా నాకేం అర్థం కాదు. కానీ ఓ బ్యాబే ఈ రకంగా ఎంతమంది కోపలు ఆడుతున్నావు?